Hello friends, welcome back to my channel. My name is Doctor Jogarao. Friends, నాకు చాలా మంది అడిగిన డౌట్స్ ఏంటంటే, ఏ బ్రాంచ్ ఈజీగా ఉంటుంది, ఏ బ్రాంచ్ కష్టంగా ఉంటుంది, సార్ నన్ను ఏ బ్రాంచ్ తీసుకోమంటారు? ఆల్మోస్ట్ కామెంట్ బాక్స్లో ఇవే క్వశ్చన్స్ 80% స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ అడుగుతున్నారు. సో దీన్ని క్లారిఫికేషన్ కోసం ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నా ఛానల్లో ఆల్మోస్ట్ ఈ ఇంజనీరింగ్ education సంబంధించి A to Z information చేశాను. చాలా ఇన్ఫర్మేషన్ అవైలబుల్గా ఉంటుంది. మీలో ఎవరైనా చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్స్ ఓపెన్ చేసి చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీరు కనుక నా వీడియోస్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీరు పైన అడిగిన డౌట్స్ ఎవరికీ రావు. సో దయచేసి నా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది, చాలా బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే friends, selection of branch and selection of college అనేది చాలా చాలా క్రూషియల్, చాలా ఇంపార్టెంట్. మీ సెలక్షన్ ఆఫ్ బ్రాంచే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. మీ లైఫ్ బాగుంటే మీ ఫ్యామిలీ లైఫ్ అంతా బాగుంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించి వీడియోస్ని మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లేదంటే సగం సగం నాలెడ్జ్తో మీకు సగం తెలిసి సగం తెలియక మళ్ళీ తప్పులు చేస్తూ ఉంటారు. కాబట్టి వీడియోస్ని కేర్ఫుల్గా చూడండి. ఎనీవే, ఈ వీడియోలో నేను కొన్ని మెయిన్ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, నా ఎక్స్పీరియన్స్తో అలాగే ఎక్స్పర్ట్స్ మరియు ప్రొఫెసర్స్ అనాలిసిస్ ప్రకారం ఏదైనా ఒక బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోవాలంటే మనం మెయిన్గా చూడాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఏదైనా బ్రాంచ్ తీసుకోండి, బట్ మనం చూడాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఆ బ్రాంచ్లో మనం ఏం చదువుకుంటాము. సెకండ్ పాయింట్ వచ్చేసి ఆ బ్రాంచ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి. థర్డ్ పాయింట్ వచ్చేసి ఆ బ్రాంచ్ మనకెంత సూటబుల్ అవుతుంది, అంటే మన ఇంట్రెస్ట్కి మన ఫ్యూచర్ గోల్కి ఆ బ్రాంచ్కి ఏమైనా సంబంధం ఉందా లేదా అనేది చూడాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి జాబ్ ఆపర్చునిటీస్ లేదా ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, దీనికి డిమాండ్ ఎలా ఉంది, అలాగే కాంపిటీషన్ ఎలా ఉంటుంది. అలాగే నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మీ యొక్క ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్కి మీరు తీసుకున్న బ్రాంచ్కి ఏమైనా సంబంధం ఉందా. అండ్ లాస్ట్ పాయింట్ వచ్చేసి ఫ్యూచర్ స్కోప్, అంటే భవిష్యత్తులో మనం తీసుకున్న బ్రాంచ్కి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఎలాంటి స్కోప్ ఉంది అనే అంశాలని దృష్టిలో పెట్టుకొని మనం ఏ బ్రాంచ్నైనా సెలెక్ట్ చేసుకోవాలి. అంతే తప్ప నా ఫ్రెండ్ తీసుకున్నాడు, మా ఫ్రెండ్స్ అందరూ ఆ బ్రాంచ్కి వెళ్తున్నారు, నాకు ఎవరో సజెస్ట్ చేశారు, లేదా ఏదో ఒకటి తీసుకుందాంలే, ఏ బ్రాంచ్ తీసుకుంటే మనకేమవుతుంది, సరదాగా తీసుకుందాం, లేదా మీ ర్యాంక్కి ఈ బ్రాంచే వస్తుంది, లేదా ఫలానా ర్యాంక్కి అదే బ్రాంచ్ వస్తుంది, ఇలాంటి నాలెడ్జ్తో మాత్రం మీరు ఏ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవద్దు. అసలు బ్రాంచ్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వద్దు. ఎందుకంటే బ్రాంచే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఇంట్రెస్ట్ లేకుండా, మీకు ఇష్టం లేకుండా ఏ బ్రాంచ్ని తీసుకోవద్దు. మీకు ఆటోమేటిక్గా పలానా బ్రాంచ్ పైన ఇంట్రెస్ట్ ఉండి మీ ఫ్యూచర్ గోల్కి మీరు తీసుకున్న బ్రాంచ్కి సంబంధం ఉంటే ఏ బ్రాంచ్ అయినా సరే మీకు ఈజీగానే ఉంటుంది. లేదంటే మీకు ఇంట్రెస్ట్ లేకుండా మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా ఆ బ్రాంచ్ కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఇది హ్యూమన్ సైకాలజీ అలా ఉంటుంది. సో అందుకోసం మీరు ఫస్ట్ ఇష్టపడండి. ఇష్టపడితే ఏదైనా ఈజీగానే ఉంటుంది, లేదంటే ఏదైనా కష్టంగానే ఉంటుంది. cse branch అవనివ్వండి, ఈసీ బ్రాంచ్ అవనివ్వండి, ట్రిపుల్ ఈ బ్రాంచ్ అవనివ్వండి, మెకానికల్ అవనివ్వండి, సివిల్ అవనివ్వండి, ఇంకే బ్రాంచ్లైనా అవ్వండి, మీరు ఇష్టపడి తీసుకుంటే తప్ప మీకు కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఇంజనీరింగ్లో అన్ని బ్రాంచ్లు టఫ్గానే ఉంటాయి. అట్ the same time మనం అనుకుంటే అన్ని బ్రాంచ్లు ఈజీగానే ఉంటాయి. అది మన ఆలోచన విధానం బట్టే మారుతూ ఉంటుంది, మీ థింకింగ్ బట్టి మారుతూ ఉంటుంది. ప్లీజ్ ఇక నుండి మాత్రం నాకు అలాంటి డౌట్స్ అడగొద్దు. పలానా బ్రాంచ్ గొప్ప, ఈ బ్రాంచ్ గొప్ప, సార్ రెండిట్లో ఏ బ్రాంచ్ గొప్ప, సార్ రెండిట్లో ఏ బ్రాంచ్ టఫ్, రెండిట్లో ఏ బ్రాంచ్ తీసుకోమంటారు అని మాత్రం దయచేసి నన్ను అడగొద్దు. ఎందుకంటే ఏ బ్రాంచ్ గొప్ప, ఏ బ్రాంచ్ టఫ్, ఏ బ్రాంచ్ ఈజీ అనేది మీ యొక్క థింకింగ్ బట్టి మీ యొక్క థింకింగ్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది, మీ యొక్క ఇంట్రెస్ట్ బట్టి డిపెండ్ అవుతుంది, మీ ఇష్టంతో డిపెండ్ అవుతుంది. సో మీ ఇష్టం ఏంటో నాకు తెలియదు, మీ థింకింగ్ లెవెల్ ఏంటో నాకు తెలియదు, మీ ఇంట్రెస్ట్ ఏంటో నాకు తెలియదు. అలాంటప్పుడు పలానా బ్రాంచ్ తీసుకోండి అని నేను చెప్పలేను. నేనే కాదు ఎవరూ చెప్పలేరు. పొరపాటున ఎవరైనా చెప్పినా వారి మాటలు మీరు నమ్మొద్దు. సెలక్షన్ ఆఫ్ బ్రాంచ్ అనేది డిపెండ్స్ అపాన్ your choice. Me interest, మీ ఇష్టం, మీ ఫ్యూచర్ గోల్ మీద డిపెండ్ అవుతుంది తప్ప ఎవరి మాటలు మీరు పట్టించుకోవద్దు, ఎవరిని నమ్మొద్దు. ఏదైనా ఒక బ్రాంచ్ ఈజీ లేదా టఫ్ అనేది మీలో స్కిల్స్ బట్టి, మీకున్న ఇంట్రెస్ట్ బట్టి, మీకున్న ఫిజిక్స్లో కానీ మ్యాథమెటిక్స్లో నాలెడ్జ్, లాజికల్ థింకింగ్ బట్టే డిపెండ్ అవుతుందో తప్ప ఎవరో చెప్పారని టఫ్గా ఉంటుందని లేదా ఈజీగా ఉంటుందని నిర్ణయం మాత్రం తీసుకోవద్దు. మీ నిర్ణయం మీరే తీసుకోండి. ఫస్ట్ ఏదైనా ఒక బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోవాలంటే ముందు మీకు ఒక గోల్ అనేది సెట్ చేసుకోండి. జనరల్గా చాలామంది ఏంటంటే బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత గోల్ సెలెక్ట్ చేసుకుంటారు, అది తప్పు. ఫస్ట్ మనకంటూ ఒక గోల్ ఉండాలి. ఆ గోల్ బేస్ చేసుకొని మనం ఇంట్రెస్ట్ పెంచుకొని దానికి రిలేటెడ్గా ఉన్న బ్రాంచ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి తప్ప ఒక బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకొని మనం గోల్ని మార్చేయకూడదు. మీరు గోల్ సెట్ చేసుకొని మీరు చదివితే ఖచ్చితంగా మీకు మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంది, ఫ్యూచర్లో బాగా సెటిల్ అవుతారు. రెండో రకంగా వెళ్ళారనుకోండి, వచ్చిన బ్రాంచ్ ప్రకారం గోల్ సెట్ చేసుకుంటే మీరు ఫ్యూచర్లో అంతంత మాత్రానే రాణిస్తారు తప్ప ఫస్ట్లో చెప్పిన విధంగా మాత్రం రాణించలేరు. ఇది నేను చెప్పిన మాట కాదు, మీరు ఏ ఎక్స్పర్ట్లు అడిగినా ఇదే మాట చెప్తారు, ఏ ప్రొఫెసర్స్ని అడిగినా ఇదే మాట చెప్తారు. బేసిక్గా టఫ్నెస్ మీద కానీ లేదా ఈజీనెస్ మీద కానీ బేస్ చేసుకొని మాత్రం మీ గోల్ డిసైడ్ చేయకండి. మీ గోల్ కోసం మీరు కష్టపడాలి. మీరు ఇష్టపడి చదివితే జాబ్స్ అవే వస్తాయి. మనం ముందు సబ్జెక్ట్లో స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని కొంచెం నాలెడ్జ్ పెంచుకొని కొంచెం ఇష్టపడి చదివితే మీ భవిష్యత్తు బాగుంటుంది.
అంతేగాని మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా సరే, ఎంత డిమాండ్ ఉన్న బ్రాంచ్ తీసుకున్నా సరే, ఎంత పెద్ద యూనివర్సిటీలో చదివినా సరే, ఎంత పెద్ద అటానమస్ కాలేజీలో చదివినా సరే, మనం సరిగా సబ్జెక్ట్స్ పైన పట్టు సాధించకపోతే, సరిగా సబ్జెక్ట్స్ పైన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోకపోతే జాబ్ రావడం చాలా కష్టం అవుతుంది. మనం చాలా మందిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాము. ఒకవేళ అదృష్టం శాత్తు జాబ్ వచ్చినా ఆ జాబ్ నిలబెట్టుకోవడం చాలా కష్టం. మనం తరచుగా చూస్తూ ఉంటాం, సాఫ్ట్వేర్ కంపెనీస్ చాలా మందిని జాబ్స్ నుంచి తీసేస్తుంటాయి. దానికి కారణం సరైన అవగాహన లేకపోవడం, సబ్జెక్ట్స్ పైన పట్టు లేకపోవడం, లేటెస్ట్గా వచ్చిన కంప్యూటర్ సంబంధించిన సర్టిఫై కోర్సెస్ చేయకపోవడం, లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చిన లాంగ్వేజెస్ మీద పట్టు లేకపోవడమే దానికి కారణం. అందుకోసం మీరు బాగా ఆలోచించి మీ థింకింగ్కి మీ ఇష్టం ప్రకారం మీరు కోరుకున్న బ్రాంచ్నే తీసుకొని అందులో కష్టపడి జాబ్ సంపాదించండి. భవిష్యత్తులో మీరు బాగా సెటిల్ అవుతారు. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే మీరు అందరి దగ్గర అడ్వైస్ తీసుకోండి, పెద్దలందరి దగ్గర సజెషన్స్ అన్నీ తీసుకోండి, మంచి చెడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఫైనల్గా మీరు అనుకున్న బ్రాంచ్, మీకు ఇష్టమైన బ్రాంచ్, మీకు ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది, ఫ్యూచర్లో ఎలాంటి జాబ్ చేయాలనుకుంటున్నారో అనే బేస్ చేసుకొని బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అందరూ సలహాలు మాత్రమే ఇస్తారు, బట్ ఫైనల్గా నిర్ణయం మాత్రం మీదే. ఫ్రెండ్స్, నేను కూడా సలహా మాత్రమే ఇస్తాను, మీకు అడ్వైస్ మాత్రమే ఇస్తాను, కానీ ఫైనల్గా డిసిషన్ అనేది మీదే. ఎవరైనా మీ థింకింగ్కి సరైన బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోపోయినా సరే, లేదంటే మీకు ఇష్టం లేని బ్రాంచ్ ఒకవేళ మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చినా సరే, ఇంకొకసారి రీథింక్ చేసి మళ్ళీ ఆలోచించుకొని, బాగా ఆలోచించుకొని మీకు సూట్ అయ్యే బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఈ వీడియోతో మీకు చాలా వరకు ఒక ఐడియా వచ్చిందని నేను భావిస్తున్నాను. సో ఇక నుంచి మాత్రం సార్ ఏ బ్రాంచ్ తీసుకోమంటారు, ఏ బ్రాంచ్ టఫ్, ఏ బ్రాంచ్ ఈజీ, ఏ బ్రాంచ్ గొప్ప, పలానా బ్రాంచ్ గొప్ప అని మాత్రం నన్ను దయచేసి అడగొద్దు. నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, చాలా అడ్వైజులు ఇచ్చాను, చాలా సలహాలు ఇచ్చాను. ప్రతి ఒక్కరు నా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఆటోమేటిక్గా మీకు బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకునే క్యాపబిలిటీ మీకు వస్తుంది. సో మీ బ్రాంచ్ని మీరే సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చాలా యూజ్ఫుల్ అవుతాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో, మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ అండ్ సపోర్ట్ నాకెంతో అవసరం. ఇప్పుడు వరకు చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇలాగే భవిష్యత్తులో కూడా మీ ఎంకరేజ్మెంట్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మనము గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.